Hi guys, welcome to my channel. Video ఏంటంటే ఇవాళ అయితే మసాలా గోంగూర అయితే ప్రిపేర్ చేసుకుందాం అనిపించింది. అందుకోసం అనేసి మసాలా గోంగూర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా ముస్లిం స్టైల్లో మేము ఎలా పలావ్లో తినే మసాలా గోంగూర అని ప్రిపేర్ చేస్తామో వీడియోలో అయితే చూసేయండి. ఎవరైనా ట్రై చేయాలనుకుంటుంటే కనుక ఈజీగా చూసి ట్రై చేయండి. ఇది వచ్చేసి నేను ఫస్ట్ నూనె నూనె వేడి చేసి అందులో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ అండ్ ఒక టమాటా. మనం తీసుకునే గోంగూరను బట్టి మనం టమాటాను అయితే తీసుకోవాలి. నేను వచ్చేసి ఒక కట్ట అనమాట, ఒక కట్ట గోంగూర అయితే తీసుకున్నాను. దానికి ఒక టమాటా అయితే సరిపోతుంది. ఇదిగోండి, గోంగూరని ఇలా వాటర్లో అయితే కడిగి పెట్టేసుకుంటున్నాను అనమాట. దానికి ఒక టమాటా అయితే సరిపోతుంది. మనం పచ్చిమిరపకాయల క్వాంటిటీ అయితే ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే దీంట్లో అయితే మనం కారం అయితే యూజ్ చేయట్లేదు. ఓన్లీ పచ్చిమిరపకాయల స్పైసీనెస్తోనే మనం ఈ గోంగూరను అయితే వండబోతున్నాం అనమాట. అందుకనేసి నేను ఓన్లీ పచ్చిమిరపకాయలే తీసుకున్నాను. ఇందులో కారం అంత టేస్ట్ ఇవ్వదు గాయస్, ఓన్లీ పచ్చిమిరపకాయలతో వండితేనే బాగుంటుంది. దీన్నే దమ్ గోంగూర అని కూడా అంటూ ఉంటాం అనమాట. ఈ విధంగా వాటర్లో గోంగూరను అయితే తీసి పెట్టి కడిగి పెట్టేసుకున్నాను అనమాట. ఈ విధంగా ఫాస్ట్ నూనెలో ఈ ముక్కలన్నీ వేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను కొబ్బరి, మనం చికెన్కి అయితే యూజ్ చేస్తాం కదా మసాలా, కొబ్బరి, అల్లం వెల్లుల్లి చిన్నులపాయ పేస్ట్ ఉంటుంది కదా, ఆ మూడు కలిపి పేస్ట్ వేసి ఆ పేస్ట్ కూడా వేసేసి ఫ్రై చేస్తున్నాను. దాన్ని బాగా మనం ఆయిల్ అనేది బయటకు వచ్చేంత వరకు అయితే ఫ్రై చేస్తూ ఉండాలి. బాగా ఫ్రై అయిన తర్వాత అసలు వాటర్ అనేది అసలు యాడ్ చేయమన్నమాట ఈ గోంగూరలో. ఆ వాటర్లో గోంగూర కడిగి పెట్టుకున్న గోంగూరను అయితే తీసేసి దాంట్లో అయితే పెట్టేస్తున్నాను. ఇదిగోండి చూడండి, అసలు వాటర్ అనేది యాడ్ చేయకుండా మనం ఇప్పుడు గోంగూరను అయితే వండబోతున్నాం. ఇలా వండితే సూపర్ టేస్ట్ ఉంటుంది. పలావ్లో అయితే ఈ గోంగూర చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. పలావ్లో, వెజ్ బిర్యానీలో సూపర్ టేస్ట్ ఇస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా దాంట్లో మనం గోంగూరను అయితే పెట్టేసేయాలి. గోంగూర ఆ మసాలా మనం ఫ్రై చేసుకున్నాం కదా మసాలా, అందులో గోంగూరను అయితే పెట్టేసేయాలన్నమాట. నేనైతే ఈ విధంగా పెట్టేస్తూ ఉన్నాను. ఎవరైనా కొత్తగా ట్రై చేసే వాళ్ళు ఉంటే ఒక్కసారి చూడండి, ఒక్కసారి చేసి చూడండి. ఈ టేస్ట్కి మీరే చాలా ఇష్టపడతారనమాట ఈ గోంగూరని. మనం నార్మల్ గోంగూర ఎప్పుడు వండుకుంటూ ఉంటాము అండ్ గోంగూర పచ్చడి కూడా చేసుకుంటూ ఉంటాము. ఎప్పుడన్నా మనం కొంచెం స్పైస్గా తినాలి మసాలా గోంగూర అనుకున్నప్పుడు ఇలా వేడి తిని ఇలా వండుకొని వేడి వేడి నార్మల్ రైస్లో కూడా, వేడి వేడి అన్నంలో కూడా ఈ గోంగూర చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇదిగోండి, గోంగూరను అయితే అంత పెట్టేశాను. పెట్టేసి ఆ మసాలా అనేది కింద అడుగు అంటకుండా ఉండేందుకు ఈ గోంగూరతో అయితే కలిపేస్తున్నాను అనమాట. ఈ విధంగా కలిపేసేసి సిమ్, ఎప్పుడైనా సరే మనం ఈ గోంగూరను వండేటప్పుడు హైలో అస్సలు పెట్టొద్దండి, ఊరకనే మాడిపోతుంది. సిమ్లో, మీరు సిమ్లోనే ఉడకనివ్వాలన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా తిప్పేసేసి నేను సిమ్ ప్లేట్ పెట్టేసి మూత అయితే పెట్టేస్తూ ఉన్నాను. సిమ్లోనే ఉంచాలి. ఒక టెన్ మినిట్స్ అలా సిమ్లో ఉంచేసిన తర్వాత ఇదిగోండి గో గోంగూర అయితే చక్కగా ఉడికిపోయింది. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో.
ఉప్పు వేయొద్దు అండ్ ఎండు కారం కూడా మనం నార్మల్ కారపొడి ఉంటుంది కదా, ఆ కారపొడి కూడా వేయొద్దు. ఓన్లీ పసుపు, ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిరపకాయలు అండ్ మసాలా, ఈ మూడే యాడ్ చేశాను నేను ఫస్ట్. పసుపు కూడా యాడ్ చేసుకోండి మర్చిపోకుండా. కారం అయితే యూజ్ చేయట్లేదు, ఓన్లీ పచ్చిమిరపకాయలతోనే నేను వండబోతున్నాను అనమాట. చాలా స్పైస్ ఉంటుంది, పచ్చిమిరపకాయలు ఎక్కువగా వాడుకోవాలన్నమాట. వన్ ఆర్ టూ వేస్తే అసలు గోంగూర మామూలుగానే పుల్లగా ఉంటుంది కదా, ఆ పుల్లదనానికి మనకు స్పైసీనెస్ అయితే రాదు, అందుకని పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేయాలి. నేను కొంచెం ఇంకా అయిపోయింది అనమాట ఉడికేసి అంతా. ఇక దించేట ముందు ఉప్పు అయితే వేస్తూ ఉన్నాను. ఉప్పు వేస్తే గోంగూర అయితే ఉడకదనేసి ఫస్ట్లో అయితే నేను వేయలేదు. ఇదిగోండి ఈ విధంగా కొంచెం లైట్గా మెదుపుకోండి, పప్పు గుత్తితో కొంచెం మెదుపుకుంటే సూపర్గా ఉంటుంది. ఇదిగోండి మరీ అంత ఎక్కువగా కాకుండా మరీ అంత తక్కువగా కాకుండా కొంచెం పై పైన అలాగా మెదుపుకోవాలన్నమాట ఈ విధంగా. ఇదిగోండి ఈ విధంగా మెదిపేసేసాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడన్నా నైట్ టైం ఇంకా బాగుంటుంది, పగలు కూడా బాగుంటుంది. వైట్ రైస్ వేడి వేడి వైట్ రైస్ చేసుకొని ఈ మసాలా గోంగూర, ఎప్పుడు రొటీన్ గోంగూర కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి, వీడియో చూసే ప్రతి ఒక్కరు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే రాబోతున్నాను. ప్లీజ్ మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. Please subscribe to my channel. ఇదిగోండి కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను నేను. ఇదిగోండి ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా వచ్చేసింది అనమాట. Please like, share and subscribe to my channel. ఆ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రిప్షన్ ఇవ్వండి అండ్ మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఇదిగోండి ఓవర్ లుక్ ఈ విధంగా వచ్చేసింది అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో గోంగూర, చాలా బాగుంటుంది.